ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీల ప్రభుపాద్ కి, శ్రీల కీర్తనానంద భక్తిపాద మహారాజ్ కి జై. భగవద్గీత యథాతథము మనము 17వ అధ్యాయం తెలుసుకుంటున్నాము. దీనిలో శ్రద్ధత్రయ విభాగము, దానిలో మనము మూడో శ్లోకం తెలుసుకున్నాము. మనం ఉండే ప్రదేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి మనకి జన్మ వస్తుంది. ఆ జన్మను బట్టి మనకి ఆ గుణాలు వస్తాయి. ఆ గుణాలను బట్టి మనం జీవిస్తూ ఉంటామన్నారు. నాలుగో శ్లోకం తెలుసుకుందాం ఈరోజు. హరే కృష్ణ. యజంతే సాత్వికా దేవా యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతా గణాంచన్యే యజంతే తామసా జనాః. సత్వగుణమునందు నిలిచిన వారు దేవతలను, రజోగుణమునందు నిలిచిన వారు యక్ష రాక్షసులను, తమోగుణమునందు నిలిచిన వారు భూత ప్రేతలను పూజించెదరు. ఈ శ్లోకంలో భగవంతుడు మనకి గుణాలను బట్టి మనం ఆ పూజా విధానాలను చేస్తూ ఉంటాము. సత్వగుణం నిన్న అందుకత మనం తెలుసుకున్నాం. సత్వగుణం ఉన్న వాళ్ళు దేవతలకు సంబంధించిన పూజా విధానమును చేస్తూ ఉంటారు. రజోగుణం ఉన్న వాళ్ళు యక్ష రాక్షసులకు సంబంధించింది ఆ పూజలు చేస్తూ ఉంటారు వాళ్ళు. తమోగుణం ఉన్నవాళ్ళు భూత ప్రేత గణాలకు సంబంధించిన పూజలు చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం. కొంతమంది దేవతలకు సంబంధించి చాలా వ్రతాలు చేస్తూ, అష్టకాలు చదువుతూ, వాళ్ళందరూ ఒక సంఘంలా తయారై ఆ దేవతలకు సంబంధించిన పూజలు చేస్తూ, దుర్గాదేవి, గణేష్, పరమశివుడు వీళ్ళందరికీ సంబంధించిన పూజలు చేస్తూ ఒక కూటమిలాగా అవుతూ ఉంటారు. అట్లాగే భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. రజోగుణం సంబంధించిన వ్యక్తులు రాక్షసుల యొక్క లక్షణాలు అంటే మనం నేను చూసాము. వాళ్ళ యొక్క ఆధిపత్యం కావలసిన పూజలకు సంబంధించిన వాటిని చేస్తూ ఉంటారు. ఎవరు త్వరగా ఇచ్చేస్తారా అని చేస్తూ ఉంటారు. కొంతమంది శివుని పూజిస్తూ ఉంటారు, కొంతమంది బ్రహ్మదేవుని పూజిస్తారు. అట్లాగే ఎక్కడున్న వాళ్ళు రాజకీయ నాయకులను పూజిస్తూ ఉంటారు. తర్వాత తమో గుణం ఉన్న వాళ్ళు భూత ప్రేతాలకు సంబంధించిన విద్యలు, అఘోరాలు వీళ్ళందరూ కూడా శ్మశానాల్లో ఉంటూ భూతాలు ప్రేతాలకు సంబంధించిన విద్యలను పూజ చేస్తూ ఉంటారు. తర్వాత ఎవరికన్నా ఏదైనా భయం వచ్చినా, విపత్తు వచ్చినా, ఏదైనా రోగం వచ్చినా ఈ తాయిత్తులు బోయిత్తులు కట్టించుకుంటూ ఈ భూతాలు భూతాలు రాకుండా ఉంటాయని వాటికి సంబంధించిన వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళ గుణాలను బట్టి వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమాలు ఆ పూజలు చేస్తూ ఉంటారని ఇక్కడ భగవంతుడు మనకి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. అందరూ కూడా శుద్ధ సత్వగుణంలోకి రావాలి, భగవంతుడి సేవ చేయాలి. అప్పుడే మన గుణం నిజమైన గుణం అవుతుంది, మన గుణం పవిత్రం అవుతుంది, మన గుణం ఆనందకరం అవుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై భగవద్గీత మహాశాస్త్రానికి. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.